ప్రముఖ హాస్య నటుడు రేలంగి గారు హయాంలో హీరోల కన్నా రేలంగి గారికి ఎక్కువ డిమాండ్ ఉండేదని, రెమ్యునరేషన్ కూడా ఎక్కువే అని అంటుండేవారు. అయితే అదేమో కానీ ఈ తరంలో అలాంటి హాస్య నటుడు ఉన్నారా అంటే ఖచ్చితంగా చెప్పే పేరు బ్రహ్మానందం గారు. అవును, బ్రహ్మీగా షార్ట్కట్లో పిలుచుకునే బ్రహ్మానందం గారు టాలీవుడ్ని నిన్నటి వరకు అలానే ఏలారు. అగ్ర హీరోల సైతం తమ సినిమాల్లో బ్రహ్మానందం గారు ఉండాలని నిబంధన పెట్టి అతడు లేకపోతే సినిమాలు చేయమనే సందర్భాలు కూడా లేకపోలేదు. దీన్ని బట్టి బ్రహ్మానందం గారి రేంజ్ ఏమిటో వేరే చెప్పక్కర్లేదు. ఇక చిన్న సినిమాల్లో సైతం బ్రహ్మానందం గారు ఉంటే చాలు, మినిమం రిజల్ట్స్ ఖాయమని అతడి కోసం వెయిట్ చేసేవారు నిర్మాతలు. మొత్తం మీద టాలీవుడ్ బ్రహ్మానందం గారు హాస్యం కమ్మేసింది. అతను తెర మీద కనిపిస్తే చాలు అభిమానులు కడుపుబ్బా నవ్వేవారు. చిన్న చిన్న పాత్రలు చేసిన బ్రహ్మానందం గారు టాలీవుడ్లో అత్యధిక సినిమాలు చేసిన హాస్యనటుడు స్థాయికి ఎదిగారు. ఒకప్పుడు ఏ హీరోకి లేని స్థాయిలో క్షణం తీరిక లేకుండా బిజీ ఆర్టిస్ట్గా బ్రహ్మానందం గారు ఒక వెలుగు వెలిగారు. ఇక పారితోషికం కూడా అదే రేంజ్లో ఉండేది. ఎందుకంటే గంటకు 5 లక్షలు తీసుకునేవారని అప్పట్లో మీడియా కోడై కూసింది. ఇక ఆయన సంపాదన గురించి ఓ ఆంగ్ల పత్రిక ఇచ్చిన వివరాలు చూస్తే ఎవరికైనా కళ్ళు తిరగడం ఖాయం. జూబ్లీ హిల్స్లో ఇంద్రభవనం లాంటి ఖరీదైన ఇల్లు, హైదరాబాద్ అవుట్కట్స్లో ఫామ్ హౌసు, ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆయన సొంత ఊళ్ళో ఎకరాలకెకరాలకు పొలాలు ఆయన సొంతం. అంతటితో ఆగకుండా లేటెస్ట్గా వచ్చిన ఏ కారైనా సరే ఆయన ఇంట్లో ఉండాల్సిందే. Audi R8, Audi Q6, Mercedes Benz లాంటి కార్లు ఎన్నో ఆయన ఇంట కనిపిస్తాయి. ఇలా ఆయన ఆస్తి 750 కోట్ల రూపాయలకు పైనే ఉంటుందని అంచనా. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన చంటబ్బాయి సినిమాలో ఒక్క నిడివిలేని పాత్రలా నటించిన బ్రహ్మానందం గారు ఏకంగా 1000కి పైగా చిత్రాలు నటించి గిన్నీస్ బుక్ ఎక్కారు. అయితే ఒకప్పుడు తినడానికి కూడా ఖాళీ లేనంతగా బిజీ ఆర్టిస్ట్గా గడిపిన బ్రహ్మానందం గారు ఈ మధ్య ఒక్కసారిగా డౌన్లోకి వచ్చేశారు. సినిమాల్లో పెద్దగా కనిపించడం లేదు. జబర్దస్త్ లాంటి ప్రోగ్రాం ద్వారా ఎందరో కమెడియన్స్ మార్కెట్లోకి రావడంతో బ్రహ్మానందం గారికి సహజంగానే డిమాండ్ పడిపోయింది. ముఖ్యంగా బ్రహ్మానందం గారికి ఇచ్చే రెమ్యూనరేషన్ పెడితే ఇద్దరు ముగ్గురు కమేడియన్స్కి పెట్టుకోవచ్చని భావించడం కూడా మరో కారణం. అడపాదడపా సినిమాల్లో కనిపిస్తున్న బ్రహ్మానందం గారు ఇంట్లోనే ఎక్కువ సమయం వెచ్చిస్తూ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతూ ఖరీదైన జీవితం క్వాలిటీగా ఎంజాయ్ చేస్తున్నారు. 3 దశాబ్దాల పాటు కామెడీ కింగ్గా తెలుగు చిత్రసీమలో రారాజుగా వెలుగొందిన కామెడీ కింగ్ బ్రహ్మానందం గారు తెలుగు వారందరికీ ఆదర్శం, గర్వకారణం.